కొందరు మూర్ఖులు రాక్షసంగా ప్రవర్తిస్తున్నారు. అత్యంత దారుణాలకు కూడా తెగబడుతున్నారు. ఖమ్మం జిల్లాలో ఇలాంటి దారుణమైన ఘటనే జరిగింది. కట్టుకున్న భర్తే భార్య పాలిట కాల యముడయ్యాడు. భార్య అక్కను ట్రాప్ చేశాడు. ఆమెతో సహజీవనం చేశాడు కొన్నాళ్ళు. ఆమె ఎన్నిసార్లు వద్దని మొత్తుకున్నా అతను వినిపించుకోలేదు. నువ్వు నాతో పడుకుంటేనే మీ చెల్లితో కాపురం చేస్తానని, లేదంటే ఆమెను వదిలేస్తానని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాడు. ఈ వ్యవహారం మూడు సంవత్సరాలుగా నడిచింది. ఈ విషయం ఆ కామాంధుడి భార్యకు కూడా తెలుసు. కానీ ఆమె ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయింది. అయితే ఆ కామాంధుడి అరాచకానికి చివరికి భార్య బలైపోయింది. అనిల్ కుమార్ ఈ వ్యక్తి డీజీపీ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అతనికి సాహితి అనే భార్య ఉంది. ఇద్దరూ హైదరాబాద్లోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చింతల్లో నివాసం ఉంటున్నారు. కొంతకాలం హ్యాపీగానే జీవించారు. కానీ అనిల్ కుమార్లో ఒక్కసారిగా మార్పు వచ్చింది. తన భార్య సాహితీ అక్క స్వాతిపై కన్నేశాడు. అప్పటికే స్వాతి తన భర్తతో విడిపోయింది. కొన్నాళ్లుగా ఒంటరిగానే ఉంటుంది. ఇదే అదునుగా భావించాడు. స్వాతిని ఎలాగైనా తన వశం చేసుకోవాలని అనిల్ నిర్ణయించుకున్నాడు. అతను అనుకున్న విధంగానే స్వాతిని తన మాయలోకి దించాడు. ఆమెతో సహజీవనం చేయడం మొదలుపెట్టాడు. హైదరాబాద్లోనే ఉంటూ స్వాతితో దాదాపు మూడేళ్లుగా సహజీవనం చేశాడు. ఈ విషయం భార్య సాహితీకి తెలియడంతో కొన్నాళ్లుగా ఇద్దరి మధ్య ఇద్దరికీ తరచూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. భర్త అనిల్తో వాగ్వాదానికి దిగేది సాహితీ. స్వాతి కూడా తనను వదిలేయాలని బతిమాలింది. అనిల్ కుమార్ అస్సలు వదలలేదు. స్వాతితో శారీరక సుఖం కోసం అనిల్ బరితెగించాడు. తనతో సహజీవనం చేస్తేనే మీ చెల్లి సాహితీతో కాపురం చేస్తానని, లేదంటే ఆమెను కూడా వదిలేస్తానని బెదిరించాడు. చివరికి ఆమెతో కూడా ఇలా మూడేళ్లుగా ఇలా సంబంధం పెట్టుకున్నాడు. ఈ క్రమంలో సాహితీ హైదరాబాద్లో అనుమానాస్పద స్థితిలో మరణించింది. ఆదివారం ఉదయం సాహితీ కుటుంబ సభ్యులకు అనిల్ ఫోన్ చేశాడు. భార్య సాహితీ గుండెపోటుతో మరణించిందని కుటుంబ సభ్యులకు ఫోన్లో తెలియజేశాడు. అంత్యక్రియల కోసం సాహితీ మృతదేహాన్ని ఖమ్మంకి తీసుకువచ్చారు. అయితే మృతదేహంపై గాయాలు ఉన్నాయి. మృతురాలు సాహితీ తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది. ఖమ్మం పోలీసులకు సమాచారం అందించారు. తమ అల్లుడు అనిల్ కుమార్ తీవ్రంగా కొట్టి తమ కుమార్తెను చంపాడంటూ సాహితీ తల్లిదండ్రులు ఆరోపణలు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అనిల్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. అసలు జరిగిందేంటో తెలుసుకున్నారు. తర్వాత సాహితీ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అయితే అనిల్ కుమార్ని అస్సలు వదిలిపెట్టకూడదని, ఉద్యోగం చేస్తూ ఇలాంటి అత్యంత దారుణమైన హేయమైన పనికి పాల్పడిన అతన్ని కఠినంగా శిక్షించాలంటూ కూడా ప్రతి ఒక్కరూ కోరుతూ ఉన్నారు.